నీలాదేవిని నిద్ర లేపింది ఆ యొక్క అమ్మవారిని. ఎందుకంటే మనకు ఆలయంలోకి ప్రవేశించినప్పుడు మొట్టమొదలు మహాలక్ష్మి అమ్మవారి యొక్క సన్నిధిని సేవించుకొని అమ్మవారికి మన యొక్క కష్టనష్టములన్నీ కూడా తెలిపి తర్వాత స్వామివారిని సేవించాలట. ఎందుకని చెప్పనంటే మన యొక్క మనలో ఏ లోపములో చాలా లోపములు ఉండవచ్చు, ఎన్నో తెలిసి తెలియక జ్ఞానతో అజ్ఞానతో వా ఎన్నో దోషములు చేసి ఉండవచ్చు, ఎన్నో దోషములు మన శరీరాన్ని ఆవరించి ఉండవచ్చు. కాబట్టి వాటన్నింటినీ కూడా మొట్టమొదలు ఒక లేగదూడను, అప్పుడే పుట్టినటువంటి లేగదూడను ఒక తల్లి గోమాత శరీరం అంతా కూడా అంగుళం అంగుళము కూడా నాకి స్వచ్ఛంగా తెల్లగా ఎట్లా చేస్తుందో, పరిశుభ్రంగా చేస్తుందో, అట్లాగే అమ్మవారు కూడా మన యొక్క లోపములు మన యొక్క దోషములు ఏమున్నా ఏవి ఆవరింపబడినా వాటన్నింటినీ కూడా తొలగించి వాటన్నింటినీ కూడా పరిశుభ్రం చేసి మనల్ని నిష్కల్మషులుగా పరిశుద్ధులుగా ఆ స్వామివారి కంట కనపడేటట్టు చేసేటువంటి తల్లి అమ్మవారు. కాబట్టి అమ్మవారిని పురుషకార స్వరూపిణి అంటారు. ఎందుకంటే అమ్మవారు సిఫారసు చేస్తుంది మన అందరి తరపున కూడా. కాబట్టి మొదలు అమ్మవారిని అమ్మవారికి అమ్మకు సేవించిన తర్వాత అమ్మ యొక్క అనుగ్రహం పొందిన తర్వాత ఇక మనకి ఏ నిశ్చింత, మనకు ఎన్ని లోపములున్నా ఎన్ని పాపములు చేసినా ఏది చేసినా కానీ స్వామి మన యొక్క ఎందుకుంటాడు. ఎందుకంటే స్వామిలో ఉన్నటువంటి దయ వాత్సల్యము అనేటువంటి రెండు అద్భుతమైనటువంటి గుణములను తట్టి లేపేది ఆ యొక్క స్వామికి గుర్తు చేసి, అయ్యా ఈ యొక్క జగత్తు సృష్టిని అంతటినీ కూడా దయతో వాత్సల్యంతో చూడాల్సిన బాధ్యత నీ మీద ఉన్నది అని చెప్పని స్వామివారికి గుర్తు చేస్తూ మనలందరినీ కూడా మన యొక్క పాపాలను పరిహరించి మనల్ని సంరక్షించాల్సిన బాధ్యతను ఆయన మీద పెట్టి ఆయనకు గుర్తు చేస్తూ మనకు స్వామివారికి సిఫార్సు చేస్తుంది. కాబట్టి మొదలు అమ్మవారిని నిన్న నీలాదేవి స్వరూపంలో అమ్మవారిని నిద్రలేపింది గో ఆండాళ్ తల్లి. తర్వాత ఈరోజు ఆ యొక్క అమ్మవారిని ఆ నీలాదేవి తర్వాత ఏకంగా ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మనే లేపుతున్నది. ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఎట్లా ఉన్నారట లోపల చాలా అద్భుతమైనటువంటి దృశ్యం అది. చాలా కవితాత్మకంగా చాలా అద్భుతమైనటువంటి ఒక స్థాయిలో ఉన్నటువంటి కవితగా చెప్తారు దీన్ని, ఈ పాటగా చెప్తారు. ఎందుకని చెప్పనంటే లోపల అవన్నీ కూడా ఏనుగు మొత్తం అంతటా కూడా అంగుళం అంగుళము కూడా చాలా విశాలమైనటువంటి భవనము ఆ నందగోపురము. ఆ విశాలమైన భవనంలో అంగుళము అంగుళము కూడా ఆ వేకువ జామున ప్రాతకాల సమయము ప్రభాత సమయంలో ఆ ఇంకా చీకట్లు పడుతూ ఉండగానే ఎక్కడో వెలుగులు ప్రసరించనేటువంటి ఆ సమయంలో కొన్ని వేల దీపములు కొన్ని కోట్ల దీపములు ఆ యొక్క అమ్మవారు తన చెలికత్తెలందరినీ కూడా తీసుకొని వచ్చి ఆ దీపాన్ని భవనాన్నంతా కూడా జాజ్వల్యమానం చేసిందట. ఆ యొక్క వెలుగుల ఆ యొక్క దీపకాళికల కొన్ని వేల దీపకళికల వెలుతురులో ఆ యొక్క నందగోప భవనం జాజ్వల్యమానంగా ఉజ్వలంగా వెలుగుతూ ఉండగా తర్వాత అమ్మవారు తర్వాత ఆ యొక్క మంచం ఎట్లా ఉన్నదట, మెత్తటి పరుపు, తర్వాత చాలా సౌశీల్యము, పడుకోగానే తర్వాత స్వామివారికి ఆ చాలా సుఖవంతమైనటువంటి ఆ యొక్క యోగ నిద్రలోకి వెళ్ళేటువంటి అనువుగా ఉండేటువంటి మనకు ఆ యొక్క మెత్తనైనటువంటి పరుపుతో చేసినటువంటి ఆ యొక్క సంపన్న ఆ యొక్క సంపద అటువంటిది వారి యొక్క నందగోపుల వారిది. ఆ కాబట్టి ఆ ఏనుగు దంతములతో చేసినటువంటి కోళ్ళు కలిగినటువంటి ఆ యొక్క విశాలమైనటువంటి ఆ తర్వాత మంచం మీద వాళ్ళిద్దరు కూడా అమ్మవారు స్వామివారు అమ్మవారిని చూస్తూ ఆ యొక్క స్వామివారు స్వామివారి యొక్క తాదాత్మ్యంలో పారవస్యంలో అలౌకికత్వంలో అమ్మవారు ఇద్దరు కూడా శయనించి ఉన్నారట. ఆ యొక్క విశాలమైనటువంటి వక్షస్థలం కలిగినటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు చాలా దివ్యమంగళ స్వరూపంగా కనిపిస్తూ ఉన్నారట. తర్వాత ఆ యొక్క దివ్య కేశపాశములు, అమ్మవారి యొక్క కేశపాశములు స్వామివారి యొక్క తలపై నుంచి జీరాడుతూ ఉన్నారట. కాబట్టి అమ్మ మీరిద్దరు కూడా ఆనంద పారవశ్యంలో మునిగిపోయితే ఈ జగత్తంతా కూడా మేము మిమ్మల్ని చూడడానికి వచ్చినటువంటి మా గతి ఏం కావాలి? కాబట్టి కాస్త కృష్ణ పరమాత్మ, ఏ నల్లనయ్య, ఏ కన్నయ్య, మాకు కూడా కాస్త మా పట్ల కూడా నీ యొక్క దృష్టిని ప్రసరించు తండ్రి అని చెప్పని అమ్మవారు తన చెలికత్తెలందరితో కూడా కూడుకొని ఆ దీప కలికల కాంతుల వెలుగుల్లో స్వామివారి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని ఆస్వాదిస్తూ ఆ యొక్క అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నది. జై శ్రీమన్నారాయణ. దివ్యాజ్ఞాం వర్ధతాం అభివర్ధతాం శ్రీరామానుజార్య దివ్యాజ్ఞాం ప్రతిభా వ్యాపిని భూయాత్ సాహి లోకహితైషిణీం శ్రీమన్ను శ్రీరంగ శ్రియమనుభద్రవాం అనుదినం సంవర్ధయ.
శ్రీమన్న శ్రీరంగ శ్రీ మను భద్ర దినం సంవర్ధయ. శ్రీమన్న శ్రీరంగ శ్రీ మను భద్ర దినం సంవర్ధయ.
శ్రీమన్ను శ్రీరంగ శ్రియమనుభద్రవాం అనుదినం సంవర్ధయ. నమ శ్రీశైలనాథాయ కుంతీ నగర జన్మనే ప్రసాదలబ్ధ పరమ ప్రాప్య కైంకర్యశాలినే శ్రీశైలేశ దయాపాత్రం దీభక్త్యాది గుణార్ణవం యతీంద్ర ప్రవణం వందే రమ్యజా మాతరం మునిం.
నాదాయ కుంతి నగర జన్మనే ప్రసాద లబ్ధ పరమ ప్రాప్తి సాయినే శ్రీశైలేశ దయా పాత్రం దీపఖ్యాది గుణార్ణవం యతీంద్రం ప్రణవం వందే రమ్య జమాదర్మునిం. వాయు తిరువాయ్ மொய்ப்பிள்ளை மாதகவார் வாழும் மணவாள மாமுனியம் வாழியவன் மாறன் திருவாய் மொய்ப்பிள்ளை மாநிலத்தோ தேரும்புடி சீர் செய்ய தாமரை தாளினை வாழியே சேலை வாழி திருநாபி வாழியே துய மார்பம் புயல் வாழியே சுந்தர திரு தோளினை வாழியே கையெங்கிய முக்கோல வாழியே கருணை பங்கிய கண்ணினை வாழியே பொய்யில்லாத மணவாள மா.
అదిర్వాయ్ ముషిపిళ్ళై మాధవాழ்వార్ మునివన్ వాడియవన్ మారందిరువాయ్ ముషిపిళ్ళై మానిలத்தోర్ తేரும் వడిயிருக்கும் சீரும் செய்யதாமரை தாளினை வாழியே சேலேவார் திருநாபி வாழியே துய்யமார்பன் பொருணோளும் வாழியே சுந்தர திருத்தோளினை வாழியே கையவேங்கிய முக்கோழும் பொயிலாத மணவாளம்.